ఇది మా సీతాఫల్ చెట్టు చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది టెర్రస్ గార్డెన్లో నేను వచ్చింది. ఇది ఓన్లీ కూలర్ టబ్లో ఉంది. చూడండి కాయలు ఎంత పెద్దగా కాయలు వచ్చినాయో చూడండి. ఇది త్రీ ఇయర్స్ అయింది ఈ మొక్క పెట్టి, ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి చక్కగాను. చూడండి ఆకుల సందులో ఉండిపోయినాయి ఈ కాయలన్నీను. చూడండి ఇక్కడ ఎన్ని చూస్తుంటే చూడండి, ఇక్కడ కొమ్మల సందుల్లో కూడా కాయలు చక్కగా చాలా కాయలు వచ్చినాయండి ఈసారి. ఇది త్రీ ఇయర్స్ మొక్క, కానీ ఇంతవరకు కాపు రాలేదు. లాస్ట్ ఇయర్ మాత్రము కాపు వచ్చి పూత వచ్చి రాలి పడిపోయింది. ఈ ఇయర్ మాత్రం చక్కగా వచ్చినాయి. చూడండి ఇక్కడ చూడండి, అక్కడ ఒకటి అన్ని ఆకుల సందులో దాచుకున్నాయి, అక్కడ లోపలికి ఉన్నాయి, అక్కడ పైన మొత్తం ఒక పది కాయల దాకా వచ్చినాయండి చెట్టుకు. కానీ పెద్దగానే అయినాయి, అన్నీ నిలిసిపోయినాయి కూడా. చూడండి ఎట్లా కాయలు వచ్చేస్తున్నాయో చక్కగాను. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కాయలు కూడా, ఇవి చాలా ఉన్నాయండి కాయలు. చూడండి ఇవి ఎంత ఇదిగా ఉన్నాయో, ఎంత పెద్దగా వస్తున్నాయో. మనం కూడా టెర్రస్ గార్డెన్లో కాయలు తీయొచ్చని మనం కూడా నిరూపించుకుంటున్నాం. చూడండి చక్కగా ఎన్ని కాయలు చూడండి ఇక్కడ, ఇక్కడ కాయల దగ్గరికి వచ్చి చూపించండి ఎన్ని కాయలు చూడండి ఇక్కడ. చూడండి ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి ఎట్లా ఎట్లా కిందికి ఉన్నాయి చూడండి, ఇక్కడ ఎట్లా ఉన్నాయో చూడండి. చూడండి ఇక్కడ సందుల్లో కూడా చూడండి ఎట్లా ఉన్నాయో, ఎన్ని కాయలోనండి. ఈసారి మాత్రం మా సీతాఫల చెట్టు చాలా కాయలు కాసింది. ఇక్కడైతే చూడండి ఎంత పెద్ద కాయలు పట్టినాయో చక్కగాను. చూస్తూ ఉంటే చాలా ఉన్నాయండి. సీతాఫల మొక్కలు కూడా మనం టెర్రస్ గార్డెన్లో పెంచొచ్చని మనం నిరూపించుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఉండేటివి కాదు, చెప్పాను కదా. ఇది లాస్ట్ ఇయర్ పూత పట్టేసి అంతా రాలిపోయింది. ఈ ఇయర్ మాత్రం సక్సెస్ అయిందండి. ఇక్కడ కూడా నాకు ఇంకొక మొక్క ఉందండి చూడండి, ఇక్కడ కూడా దీనికి కూడా కాయలు పట్టినాయి. ఇది కూడా ఇట్లా పడి మొలిసిందే చూడండి ఇక్కడ. ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది. అక్కడ లోపలికి కూడా ఒక కాయ పట్టిందండి, అది కనిపించట్లేదు కానీ దీనికి రెండే కాయలు పట్టింది. ఇది కూడా చెట్టు బాగా అవుతుంది, ఇంకా కాస్తుంది అని చూద్దాం. ఇది డ్రమ్ము కట్ చేసి పెట్టాము, ఏమీ లేదు, ఇదంతా కిచెన్ వేస్ట్ ఏనండి. మొత్తము కిచెన్ వేస్ట్తోనే ఈ చెట్లు పెంచుతున్నాను నేను. ఏ ఎరువులు వేయనని చెప్పాను కదా. చూడండి ఎంత చక్కగాను. ఇందులో నేను వేప చెట్టు కూడా పెంచుతున్నానని చెప్పాను కదా. వేపాకు వేస్తాను ఎక్కువగా చెట్లకు నేను, పురుగు అది రాకుండా వేళ్ళ తెగులు రాకుండా ఉండడానికనే ఇస్తాను. ఇందులో చూడండి ఓన్లీ చెప్పాను కదా, కూలర్ టబ్బులోనే మనం కలిపి పెట్టేటప్పుడే కిచెన్ వేస్ట్ ఎండబెట్టేసింది, లేకపోతే బాగా మక్కింది వేసి పెట్టామనుకోండి చాలా కాయలు వస్తాయి మనకు చక్కగాను. ఎన్ని కాయలైనా తీసుకోవచ్చు కదా. ఎంత ఆనందంగా ఉంటుంది కదా మనకు మన చేతులతో పండించుకొని. ఇది ఆర్గానిక్ మొత్తం, ఏ ఏది లేదండి, వేసింది ఏమీ లేదు, ఓన్లీ కిచెన్ వేస్టే. నేను చెప్తున్నాను కదా, కిచెన్ వేస్ట్తోనే ఇన్ని కాయలు పండిస్తున్నాం చూడండి. మందులు వేస్తే ఇంకా వస్తాయి, కానీ మనం మందులు వేయకూడదు కదా. మొత్తం మన ఆర్గానిక్, ఇప్పుడు టెర్రస్ గార్డెన్ మొత్తం ఆర్గానిక్గా తీయాలని మనం ఒకటి నిర్ణయించుకున్నాం కాబట్టి చూడండి అందరూ ఇలా పెంచుకోండి. చక్కటి ఇలాంటి కాయలు మనం కూడా తీసుకోవచ్చు. చూడండి ఎట్లా దాక్కున్నాయి లోపల కాయల సందులోకి ఉండిపోయినాయండి అన్నీను. చూడండి ఇక్కడైతే ఎంత పెద్దగా అవుతున్నాయో. చెట్టు కూడా చాలా పెద్దగా అయిపోతుందండి. నేను ఒక సంవత్సరము కొమ్మలు కట్ చేశాను నాకు తెలియక, కానీ ఇప్పుడు ఈ పోయిన సంవత్సరం నుంచి నేను కొమ్మలు కట్ చేయక దీన్ని ఇలానే ఉంచాను. అప్పటికి చూడండి ఎంత చక్కగా సీతాఫలాలు వచ్చాయో. మీరు కూడా అందరూ ఇలాంటి ఆర్గానిక్ ఫ్రూట్స్ తీసుకోండి. సీతాఫలం పెంచుకో పెంచుకుందాం. సీతాఫల చెట్టుని మనం అందరం పెంచుకుందాం. చూడండి ఎట్లా ఉన్నాయో. కానీ ఎంత సంతోషం వేస్తుందోనండి ఇలాంటి కాయలు మనది మన చేతులతో మనం పండించుకుంటున్నాం కదా, ఎక్కడో కదా డబ్బులు పెట్టకుండాను. ఏ ఎరువులు, మందులు, కెమికల్స్ ఎట్లా వేస్తున్నారో ఫ్రూట్స్కి మనం చూస్తున్నాం కదా ఇప్పుడు. అలాంటివి ఏవి లేకుండా ఇలా చక్కగా మన కాయల్ని మనమే పండించుకొని తీసుకుందాం. లోకాం సమస్తాం సుఖినో భవంతు.